హాయ్ అండి, ఈరోజు white dress red colour green colour కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చింది. ఈ డ్రెస్ స్టిచ్ వేసినాను. ఈ డ్రెస్కి డోరీస్ అనేది రెడీ చేసి దానికి ఫ్లవర్ రెడీ చేద్దాము. ఈ డ్రెస్ మీద ఎలా ఫ్లవర్స్ వచ్చినాయో సేమ్ అదే మోడల్లో మనము ఫ్లవర్స్ అనేది రెడీ చేసి డోరీ వేద్దాం. సో ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఫుల్ చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేషన్ ఉంటే వాళ్ళకు వీడియో సెండ్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే. సరేనా? ఈ వైట్ క్లాత్ తీసుకున్నాను. రౌండ్లు చెక్ చేసుకోవాలి, 4.5 4.5 ఉండాలి. తర్వాత రెడ్ కలర్ క్లాత్ సెంటర్లో పెట్టేస్తున్నాను. రౌండ్గా ఒక్కొక్క ఇంచి ఉందా లేదా చెక్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ కోసం ఒక్కొక్క ఇంచి రౌండ్ ఒకే లెవెల్గా ఉండాలి. తర్వాత మనం ఇలా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, డబుల్ ఫోల్డ్. కచ్చ ఏమి కనిపించకుండా లోపలికి తీసుకోవాలి. ఆ మూలలు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా వేస్తున్నాను. మనము అవుట్ సైడ్ కొనుకొచ్చేది కాంబినేషన్లు అలా లేకన్నా మనం దగ్గర ఉండే క్లాతులతోనే వేస్ట్ చేయకన్నా ఇలా అనేది యూజ్ చేసుకుంటే మన దగ్గరనే కొత్త కొత్త మోడల్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఒకే క్లాత్ మీద పూలు ఎలా డిజైన్ వచ్చినాయో వర్క్ ఎంబ్రాయిడింగ్ది అదే సేమ్ డబుల్ కలర్తో మనకి డోరిస్ ఫ్లవర్ రెడీ అయిపోతున్నాయి. చూడండి, ఈజీగా 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు డోరీ ఈ సెంటర్లో ఈ హోల్కి సెంటర్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మూల నుంచి ఇక్కడి నుంచి ఈ సెంటర్కి అనేది నిలపాలి. ఇక్కడి నుంచి వేసుకొని టెన్షన్ మార్జిన్ ఇలా క్రాస్గా వేసుకొని వచ్చి సెంటర్లో ఇక్కడ నిలపాలి. ఇక్కడ నిలిపినాక తర్వాత టర్న్ చేసుకొని ఇలా క్రాస్గా అనేది మళ్ళీ ఇక్కడ వేయాలి. ఇలా రాదు అనుకునే వాళ్ళు మార్క్ చేసుకొని ఇంకా ఈజీగా కొత్త వాళ్ళు కూడాను స్టిచ్ చేసేయగలరు. అంత ఈజీగా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. ఇప్పుడు మార్క్ వేసుకుంటే ఈ సైడ్ ఆ సైడ్ అనేది మనకు అప్ అండ్ డౌన్ అనేది రాదు, హెచ్చు తక్కువలు రాకుండా కరెక్ట్ మార్జిన్తో వచ్చేస్తుంది. చూడండి, మార్క్ వేసుకొని అయినా వేయచ్చు. నేను అలాగనే వేసేస్తాను, కరెక్ట్గా వస్తుంది నాకు వచ్చేయగలదు అని నమ్మకంతో నేను అలాగే స్టిచ్ వేసేస్తాను, మార్క్ అంటూ వేసుకోను. రాకుండా ఉండేవాళ్ళు, కొత్తగా ట్రైనింగ్ అయ్యేవాళ్ళు, కొత్తగా ట్రై చేసేవాళ్ళు మార్క్ వేసుకొని స్టిచ్ వేస్తే ఇంకా పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది. చూడండి, మనకి డ్రెస్ మీద ఉండే ఫ్లవరే వచ్చేసింది కదా, ఎంత బాగున్నాయి. సేమ్ ఇదే మెథడ్లో ఇంకొకటి రెడీ చేద్దాం, ఓకేనా? చూడండి, రెండు వచ్చేసినాయి. ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి. ఈ డ్రెస్లో ఉండే ఫ్లవరే మనం ఇప్పుడు రెడీ చేసింది చూడండి, ఓకేనా? డ్రెస్ కలర్ కూడా ఎలా ఉంది ఏంటి అది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? వైట్ డ్రెస్ టాప్ ఇది మొత్తము రెడ్ కలర్ నెక్ మటుకే వచ్చింది, ఓకేనా ఫ్రెండ్? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసుకుంటే thank you.